Watch full episodes on Jio Hotstar.
లగాయతు, నీకు జంతువులను చూసి కాపీ కొట్టడం కూడా రాదా? నేను నీకు కాపీ కొట్టడం నేర్పిస్తాను. నాకు కాపీ కొట్టడంలో 20 ఏళ్ళ అనుభవం ఉంది.
అమ్మా, అమ్మా, నాకు నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలని లేదు, కానీ ఇక్కడ ఉండాలని కూడా లేదు. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, మనందరం ఇక్కడ నుంచి పారిపోదాం.
నేను మీ నాన్నగారిని వదిలి ఎక్కడికి రాలేను బాబు. ఆయన నువ్వు కూడా ఇక్కడే ఉండాలనుకుంటున్నారు, కానీ నాకు మాత్రం నువ్వు ఇక్కడే ఉండి ఈ జంతువుల్లాగా జంతువు అయిపోవడం ఇష్టం లేదు. అందుకే నేను మోటుపతులను పిలిచాను నిన్ను తీసుకువెళ్ళడానికి.
అమ్మా!
టిమ్ టిమ్, నువ్వు లోపలికెళ్ళు.
ఓ, అయితే నువ్వేనా నా వెనుక ఉండి నన్ను వెన్నుపోటు పొడుస్తోంది? నువ్వే మోటు పత్రులను ఇక్కడికి రమ్మని పిలిచావు. వాడు నా కన్న కొడుకుని నా నుంచి దూరంగా తీసుకెళ్ళగలడా?
లేకపోతే ఏం చేయమంటావు? ఏదో ఒక రోజు నాలాగా వాణ్ణి కూడా జంతువులా చేసేస్తావు. ఇదిగో నన్ను ఇలా చేసినట్టు.
ఓ, అయితే విషయం అదన్నమాట. నేనింకా అనుకుంటున్నాను నువ్వు నాకు తోడుగా ఉన్నావని, కానీ నువ్వే నాకు అందరికంటే పెద్ద శత్రువుగా మారిపోయావు.
No, I'm always with you. కానీ మీ వెర్రితనానికి నేను నా కొడుకును కూడా బలి పశువుని చేసుకోలేను. వాడెంతో భయంగా, కంగారుగా, గాబరా పడిపోతున్నాడు. వాడి చిన్న మనసులో ఎంత పెద్ద భయమో ఎప్పుడైనా ఆలోచించారా? కానీ నేను నా కొడుకు జీవితం నా కళ్ళ ముందే కరిగిపోతుంటే చూస్తూ ఊరుకోలేను.
అందుకేగాను మోటు పత్రులను పిలిచావు. ఇంతకీ నువ్వు ఏమనుకుంటున్నావు? వాళ్ళు నా విషయాన్ని ఫెయిల్ చేయగలరా? నేనా ఫెయిల్ చేయగలరా? వాళ్ళు మూర్ఖులు, దిష్టి బొమ్మలు. అరే, నేను వాళ్లను ఇక్కడే నరపశువుల్ని చేసేస్తాను.
మనకి జీవితకాలం టైము లేదు. రేపే అష్టమి. రేపు నువ్వు వాడితో పోరాడాలి, గుర్తుంచుకో. మనం యుద్ధం చేసే టిమ్ టిమ్ని తీసుకువెళ్ళాలి. దొంగతనంగా తీసుకువెళ్ళడం అసాధ్యం. ఎస్ motu, నువ్వు సాధించావు. ఎస్
motu, ఇక్కడికి రా.
ఓయ్ motu, నా ప్రాణమిత్రుడా, నా సహోదరుడా, నువ్వు ఇది విన్నావంటే పిచ్చివాడు అయిపోతావు.
విషయం ఏంటో త్వరగా చెప్పు పెద్దన్నయ్య.
నేను దానికి యాంటీడోట్ ని తయారు చేసేసాను. ఏ మందుతో అయితే డాక్టర్ స్నేక్ మనుషుల్ని జంతువులుగా మారుస్తున్నాడో, నేను ఇప్పుడు ఆ జంతువులన్నిటినీ తిరిగి మనుషులుగా మార్చేయగలను. ఇప్పుడు వాళ్ళందరూ మనుషులుగా మారి మనకి సాయం చేస్తారు మిత్రమా. అవును.
అయ్యమ్మా, ఇది నిజంగానే సంతోషంతో పిచ్చి వాళ్ళైపోవలసిన విషయమే. You are great doctor Jhatka, you are great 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 great. చట్టం మీద ఒట్టు.
ఓకే, అయితే సరే పెద్దన్నయ్య, ముందు టిమ్ టిమ్ ని అక్కడి నుంచి తీసుకురావాలి. లేదంటే ఒకవేళ మనం అంతా జంతువుల్ని మార్చే పనిలో ఉన్నప్పుడు ఆ స్నేక్ టిమ్ టిమ్ ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోగలడు.
రండి మోటు పతులు, రండి. నేను మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈ చక్రం ఏమిటంటావు? ఏ గాడైనా ఈ వేషంలో లేడు కదా. ఇది తుఫాను ముందున్న ప్రశాంతతలా అనిపిస్తోంది. అంటే ప్రమాదం మనల్ని నాలుగు వైపుల నుంచి కమ్ముకొస్తోందని అర్థం.
అర్థమయ్యిందా? కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మోటు పతలు, దాన్ని నేను ఆపుతాను.
అయ్యమ్మా!
అవకాశం కలిసి వచ్చేసింది, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పారిపో, పారిపో, పారిపో. ఎంత దూరం పారిపోతావు?
టిమ్ టిమ్ పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెంటనే.
అరే ఏంటి నువ్వు చేసిన పని?
తను నీ మెడ మీద ఒక నీడిల్ని గుచ్చాడు. ఇక ఇప్పుడు కాసేపట్లో నువ్వు నిద్రలోకి వెళ్ళిపోతావు. నీకు తెలుసా, ఎప్పుడైతే డాక్టర్ స్నేక్ నవ్వుతాడో అప్పుడు లోకం ఏడుస్తుంది.
అరే టిమ్ టిమ్, నువ్వెందుకు ఇలా చేశావు?
ఎందుకంటే తనకు కూడా నేను అలాంటి ఒక మందుని ఇంజెక్ట్ చేశాను. ఇప్పుడు తను నేను ఏం చేయమని చెప్తే అదే చేస్తాడు. ఇది అర్థం చేసుకో. నేను వీణ్ణి హిప్నటైజ్ చేసేశాను. నేను ఇంద్రజాలకుడికి ఇంద్రజాలకుణ్ణి. నేను ఏమైనా చేస్తాను. Gods! Motu, welcome to my world. నువ్వొక మంచి ఫైటర్వి. ఇప్పుడు చూడు, నేను నీకు ఈ జంతువు రూపాన్ని ఇస్తాను. ఈ సృష్టిలోకెల్లా గొప్ప శక్తివంతమైన రూపాన్ని ఇస్తాను. You will be best of my law. ఎప్పుడు డాక్టర్ స్నేక్ నవ్వుతాడో అప్పుడు లోకమంతా ఏడుస్తుంది.
నిన్నటి నుంచి motu ఏమయ్యాడో కూడా తెలియడం లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
Patlu, నాకు నమ్మకం ఉంది, నువ్వు నీ ఇంద్రజాలంతో నీ స్నేహితుల్ని జంతువులుగా మార్చేసి ఉంటా. సరే చెప్పండి, అందరికంటే ముందు ఎవరు పోరాడబోతున్నారు? అరే, ఎందుకంత మౌనంగా ఉన్నారు? మీకు యుద్ధం చెయ్యాలని లేదా? అరే హా, మీలో ఏ ఒక్కరికి ధైర్యం లేదా? అవును, ఇంతకీ Patlu పక్కన ఏ జంతువు కూడా కనపడ్డం లేదే. ఏంటి Patlu, నువ్వు ఎవరిని జంతువులుగా మార్చలేదా? వీళ్ళంతా ఇంతకు ముందులాగే ఉన్నారు కదా. అంటే అర్థం నువ్వు ఇంద్రజాలకుడివి కాదని. ఎవ్వరూ ఇంద్రజాలకులు కాదు, కేవలం నేను మాత్రమే. నేను మాత్రమే ఈ ప్రపంచంలోకెల్లా ఒకే ఒక్క the one and only, అందరికంటే గొప్ప ఇంద్రజాలకుణ్ణి.
అరే, నువ్వు కూడా ఇంద్రజాలకుడివేమీ కాదు. నువ్వు అందరినీ పిచ్చివాళ్ళం చేస్తున్నావు అంతే. నువ్వు ఒక సైంటిస్ట్వి. యానిమల్ డిఎన్ఏని మనుషుల మీద ప్రయోగించి ఈ రకమైన క్రీచర్స్ ని తయారు చేస్తున్నావు. కానీ మేము దానికి యాంటీడాట్ ని తయారు చేసేసాం. డాక్టర్ జట్కా, చూపించండి.
నేను ఎంతో జాగ్రత్తగా అన్ని యానిమల్స్ ని స్టడీ చేశాను. నా తెలివితేటలన్నీ ఉపయోగించాను. నేను గొప్ప సైంటిస్ట్ మిత్రమా. నా బాల్యం ఆటుపాటులతో జరగలేదు. నా బాల్యం అంతా కేవలం సైన్స్ రీసెర్చ్ తోనే జరిగింది. ఇప్పుడు నా మిత్రులైన motu పత్లులకి సహాయం చేస్తాను.
అరే, ఇంతగా వాగవలసిన అవసరం ఇప్పుడు ఏమొచ్చింది?
సారీ మిత్రమా, నా మాట వినండి. ఇలాంటి అవకాశం ఎప్పుడో ఒక్కసారే దొరుకుతుంది, లక్షలాది ప్రజల ముందు మన తెలివితేటల్ని నిరూపించుకోవడానికి. ఓయ్ మిత్రమా, అవును మిత్రమా, సారీ మిత్రమా.
డాక్టర్ జట్కా, ఇప్పుడు నా టాలెంట్ ఏంటో చూడు. నాకు ఇలాంటి పనులు చేయడంలో 20 ఏళ్ళ అనుభవం ఉంది.
ఎప్పుడు ఎప్పుడు డాక్టర్ స్నేక్ నవ్వుతాడో అప్పుడు అప్పుడు లోకమంతా ఏడుస్తుంది. ఇప్పుడు నువ్వు ఏడవడం మొదలు పెట్టు, ఎందుకంటే నీ యాంటీడోట్ తో పాటు నువ్వు కూడా నా అధీనంలోనే ఉన్నావు. ఇక ఇప్పుడు చూడండి, నా కొత్త ఆవిష్కార్ వస్తోంది. Motu the lion man.
Oh no! ఏంటి ఇలా జరిగింది? ఇలా జరగకూడదు. మోటు, నా మిత్రమా, నా సహోదరుడా, ఏమిటి నీకేమయ్యింది? నా స్నేహితుణ్ణి బాగు చెయ్యి ప్లీజ్. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మళ్ళీ ఇక ఎప్పటికీ రాము. నా స్నేహితుడిని బాగు చెయ్యి ప్లీజ్. డాక్టర్ స్నేక్, బాగు చెయ్యి.
నేను చెప్పాను కదా, ఎప్పుడెప్పుడు డాక్టర్ స్నేక్ నవ్వుతాడో అప్పుడు లోకమంతా ఏడుస్తుందని.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.